అందరికీ నమస్కారం. నేను మీ kiranshastri, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. ఘాతవారం అంటే ఏమిటి, ఘాతవారం నాడు ఏ పనులు చేయవచ్చు, చేయకూడదు, మరియు సింహరాశి వారికి ఏ రోజు ఘాతవారం అనేటువంటి విషయాన్ని మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఇలాంటి మంచి వీడియోలు తెలుసుకునే నిమిత్తం మన యొక్క లక్ష్మీ నరసింహ అనుగ్రహ పీఠం అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అమూల్యమైన సలహాలను మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఘాతవారం అంటే ఏమిటి? ఘాత అనగానే మనల్ని ఇబ్బంది కలిగించున్నటువంటిది మరియు టఫ్ డే, మనల్ని ఇబ్బంది చేసేటువంటిది రోజుగా మనం పరిగణిస్తాము. ఈ రోజు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు అనేటువంటి విషయాన్ని కూడా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ముందుగా సింహ రాశి. ఈ యొక్క సింహరాశిలో తొమ్మిది నక్షత్ర పాదాలు కూడుకున్నటువంటి సమూహాన్ని మనం రాశిగా పిలుస్తాము. ఒక పదార్థ సముదాయాన్ని రాశి అంటాము మనం. దాన్నే మనం ఇంగ్లీష్ లో sign అంటాము. కాబట్టి ఈ యొక్క సింహరాశిలో మఘా నక్షత్రము నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రము నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదాన్ని కలిపి మనం సింహరాశిగా పిలుస్తాము. అంటే మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అనేటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పేర్లందరికీ కూడా మనము సింహరాశిగా పిలుస్తాము. ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వారికి ఈ అక్షరాల పైన జన్మనామం వస్తుంది, నక్షత్ర పాదం వస్తుంది. వారు ప్రధానంగా ఈ గాతవారాన్ని మనం జన్మనామానికే చూసుకోవాలి. జన్మనామం డేట్ ఆఫ్ బర్త్ టైం లేనటువంటి వాళ్ళు మాత్రమే వ్యవహారిక నామాన్ని చూసుకోవాలి. మరి ఆ నామానికి సంబంధించినటువంటి గాతవారాన్ని పాటించాల్సి ఉంటుంది. ఈ యొక్క సింహరాశి వారు మరి వారికి గాతవారము శనివారము. సింహరాశి వారికి ఘాతవారము శనివారము. మరి శనివారం ఘాతవారం అయినట్లయితే వారు శనివారము చేసేటువంటి ఏ పనులు చేయవచ్చు? ఘాతవారం శనివారం అయినప్పటికీ కూడా వారు ఏ పనులు ప్రారంభించవచ్చు అంటే శాస్త్రమందు ఒక విషయం చెప్పబడ్డది. శనివారం ఘాతవారం అయినప్పటికీ కూడా సింహరాశి వారు వివాహము మరియు వ్రతము, యజ్ఞము, పట్టాభిషేకము, సీమంతము, పుంసవనము, జాతకర్మ అనేటువంటి కార్యక్రమాలను నిస్సంకోచంగా చేసుకోవచ్చని మనకు శాస్త్రమందు చెప్పబడ్డది. మరి ఏ కార్యక్రమాలు చేయకూడదు? సింహరాశి వారు శనివారం ఘాతవారం అవుతుంది కాబట్టి మరి వారు ఏ పనులు చేయకూడదంటే ప్రధానంగా వ్యాపార ప్రారంభము చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నూతన వ్యాపారాన్ని ఈ ఘాతవారం నాడు ప్రారంభించకూడదు. మరియు వ్యవసాయారంభము మరియు తీర్థయాత్రలు, తీర్థయాత్రలు విశేషమైన పుణ్యక్షేత్రం సందర్శించడం అనేటువంటిది అందరూ చేస్తూ ఉంటారు. దాన్ని ఘాతవారం నాడు ప్రారంభించకపోవటం మంచిది. మరియు గృహప్రవేశము, గృహప్రవేశం అనగా వాస్తుకర్మ అన్నమాట. నూతన గృహప్రవేశము, గృహారంభము మరియు ద్వారస్థాపన, గృహమునకు సంబంధించిన ఇత్యాది కార్యక్రమాలు ఘాతవారం నాడు ప్రారంభించకూడదు. మరియు నూతన వాహనాన్ని అధిరోహించడం, కొత్త వాహనాన్ని ఎక్కడము, మరియు కొత్త పనులు ప్రారంభించేటువంటి ఏ విషయంలోనే కొత్త పనులు ప్రారంభించేటువంటి టప్పుడు కూడా ఘాతవారాన్ని విడిచిపెట్టడం అన్ని విధాలుగా కూడా మీకు శ్రేయోదాయకం. మరియు బోరు వేయుట, నూతనంగా గృహంలో బోరు వేయాల్సినటువంటి వారు కూడా ఘాతవారం నాడు వేయకూడదు. వేస్తే ప్రతికూలమైన ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు ప్రయాణమై వెళ్ళినప్పుడు ఘాతవారం నాడు ప్రయాణం చేసే విషయంలో వెళ్ళినప్పుడు మీకు సమయానికి బస్సు రాకపోవడం, సమయానికి వాహనం రాకపోవడం, లేదా ఆ యొక్క ప్రయాణ విషయంలో మీకు ఇబ్బందులు కావడం, వ్యాపారం ప్రారంభించినట్లయితే మోసపోవడం, ఇబ్బంది కలగడం, ఆ వ్యాపారం సరిగ్గా నడవకపోవడం అనేటువంటి విషయాలు జరుగుతాయి. కొన్ని కొన్ని సందర్భాలలో తప్పకుండా మరి ఆ ఘాతవారం నాడే మనకు అపాయింట్మెంట్ ఉంటుంది. ఆ గాయ ఆ యొక్క ఘాతవారం నాడే మనం ఆ యొక్క ఉద్యోగంలో చేరాల్సి వస్తుంది. ఒక్కొక్కరి ఒక సందర్భంలో ఆ ఘాతవారం నాడే తప్పకుండా ఇక మస్ట్ అండ్ should తప్పదు, అనివార్యము అను అనుకున్న సందర్భంలో శాస్త్రంలో ఒక చిన్న మనకు ఆపద్ధర్మంగా ఒక పరిహారం చెప్పబడ్డది. అదేంటంటే మీరు తప్పకుండా ఆ విధంగా వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆపద్ధర్మంగా మా యొక్క ఇంటిలో సింహాసనాధీశుడైనటువంటి ప్రధాన కులదేవతకు ప్రధానంగా నమస్కరించి, ప్రధాన దైవం ఎవరైతే ఉంటుర్రో మన కుటుంబంలో పారంపర్యంగా వచ్చేటువంటి కులదేవత ఇష్టదేవతను నమస్కరించి మరియు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాద ఆశీర్వచనాన్ని పొంది ఆ కార్యక్రమానికి వెళ్ళవచ్చు. తత్ఫలితంగా మీరు మీ యొక్క కార్యక్రమంలో దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు, సత్ఫలితాలు కలుగుతాయి. ఈ యొక్క ఘాతవారాన్ని చాలా వరకు విడిచిపెట్టడమే ఉత్తమము. ఈ యొక్క ఘాతవారాన్ని పాటించండి, తద్వారా సత్ఫలితాలు పొందండి. మరియు యజ్ఞయాగాది క్రతువులు, విశేష లక్ష్మీ నరసింహ హోమము, గృహ ప్రవేశము, వాస్తు శాంతులు, నవగ్రహ శాంతులు మొదలగు విశేష కార్యక్రమాలకై మమ్మల్ని సంప్రదించండి. మా యొక్క నంబరు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై నరసింహ, జై జై నరసింహ.